అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. ఈరోజు నేను చిన్నది చెప్తున్నానండి, మనము ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలి పంచామృతం. అసలు పంచామృతం అంటే ఏది, ఒరిజినల్ పంచామృతము, అసలైన పంచామృతం ఏంటి ఏంటి అనేది మీకు నేను చెప్పాలని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లాస్ట్కైనా పర్వాలేదండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. బెల్ ఐకాన్ని నొక్కడం వల్ల ఏంటంటే నేను చేసే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తాయండి. నేను చాలా తంత్రాలు, పరిహారాలు, చిట్టి తంత్రాలు కూడా చెప్పాను. మీరు ఒకవేళ నా ఛానల్ విజిట్ చేసి చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. నచ్చితే ఫాలో కావచ్చు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీరు వీడియో లైక్ ఒకటి చేయండి, ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో అనేది కాస్త ముందుకు బూస్టప్ అవుతుంది. నాకు కూడా మంచి మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఏంటంటే ఇంకా ఇలాంటి వీడియోస్ చేయొచ్చు, మీకు నచ్చుతున్నాయని నాకు కూడా అర్థమవుతుంది. ఈ వీడియో అనేది ముందుకు ప్రమోట్ అవుతుందండి. నచ్చితే లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియోలో ఏదో మనకు అవసరం వచ్చే మెసేజ్ ఉంది, ఈ మెసేజ్ వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని అదే సింబల్ అండి, ఇంతకు మించి ఇంకేం లేదు. మీరు లైక్ బటన్ కంపల్సరీ ప్రెస్ చేయండి. ఈరోజు నేను చెప్పబోయే తంత్రం ఏంటంటే మనము పంచామృతంలో ఉపయోగించేటివి తేనె, పెరుగు, పాలు, ఇంకొకటి పంచదార. మనము ఈ పంచామృతంలో మనము ఉపయోగించే వస్తువులండి తేనె, పంచదార, పాలు, పెరుగు, నెయ్యి. నెయ్యి నెయ్యి మాత్రం ఒరిజినల్ ఆవు నెయ్యే ఉండాలండి. ఈ ఐదు వస్తువులు మనం పంచామృతంలో రెడీ చేసుకొని కలుపుకునే వస్తువులు. పంచామృతం అంటే ఐదు, పంచ అంటే ఐదు. ఈ ఐదు వస్తువులు కలిపి చేసిందే అసలైన ఒరిజినల్ పంచామృతం. దీన్ని దేంట్లో దేంట్లో రెడీ చేసుకోవచ్చు అంటే ఇన్ ఎవరి ఇండ్లల్లో చిన్నవి వెండివి ఉగ్గు గిన్నెలు ఉంటాయి కదండి, మనము చిన్నపిల్లలకి అన్నప్రాసన చేసేటప్పుడు ఉపయోగిస్తాం కదా, అలాంటి ఉగ్గు గిన్నెల్లో, చిన్ని వెండి గిన్నెల్లో మనం ఇంట్లో అమ్మవారి విగ్రహాలు ఉంటాయి, కులదేవుళ్ళ విగ్రహాలు ఉంటాయి. అలాంటప్పుడు సమ్ స్పెషల్ డేస్లో, స్పెషల్ వారాలలో ఎవరి ఇళ్ళల్లో వారు వాళ్ళ ఇంటి దేవతలని పూజ చేసుకుంటారు కదండి. మనము లక్ష్మీ అమ్మవారికి కూడా పున్నమి రోజు, ఫ్రైడే రోజు మీరు ఇలా అభిషేకం చేసుకోవచ్చు పంచామృతంతో. చూడండి, మీరు కూడా చాలా మంచి మార్పు కనిపిస్తుంది. పంచామృతం రెడీ చేసుకొని మీ ఇంట్లో మీరు అమ్మవార్లని, మీ ఇష్ట దైవాలని, కులదైవాల విగ్రహాలు ఉంటే కంపల్సరీ ప్రతి ఒక్కరి ఇంట్లో విగ్రహాలు ఉంటాయండి. ఆ విగ్రహాలు మీరు అభిషేకం చేసుకోవచ్చు. ఎంత పట్టదండి, చిన్న వెండి గిన్నె ఉంటే దాంట్లో మీరు ఒక్కొక్క స్పూన్ వేసేసి కూడా మీరు రెడీ చేసుకోవచ్చు. తర్వాత అది ప్రసాదంగా కూడా మనమే స్వీకరించేయచ్చు.
దాంట్లో పండ్లు అనేటి ఆప్షనల్ అండి. దాంట్లో చాలామందికి మన మన ఇష్ట ప్రకారం కలుపుతాము, అవి వాటికి లెక్కకు రాదు. పంచామృతం అంటే ఈ ఐదు వస్తువులే ముఖ్యమైన పంచామృతం అన్నమాట. మీరు ఇంట్లో రెడీ ఇలా చేసుకొని మంచి శుక్రవారము, గురువారము కొంతమందికి కొంతమంది ఇష్టమైన దేవుళ్ళు ఉంటారు. ఆ ఇష్టమైన దేవుళ్ళని మనం ఇలా పూజ చేసుకోవచ్చు. వెండి గిన్నె లేని వాళ్ళు మట్టి పాత్రలోనైనా మనం పంచామృతం తయారు చేసుకోవచ్చు. ఇత్తడి గిన్నె ఇత్తడి గిన్నె కూడా లేదు అని అనుకుంటే మీరు ఏం చేయాలంటే మట్టి పాత్ర దాంట్లో అయినా కూడా మీరు ఇలా పంచామృతాన్ని రెడీ చేసుకొని మీ ఇష్ట కుల దైవాలకు, అమ్మవార్లకు అభిషేకం చేసుకోండి. మీ ఇష్ట దైవాల కళ్ళల్లో వారి కరుణ కృప పాత్రలు కాగలరు. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. నేను ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటాను. మీరు ఒక్కరు, ఇద్దరు, ముగ్గురు లైక్ చేసినా పర్వాలేదు, నాకు అర్థమైపోతుంది ఈ నా వీడియో బాగున్నాయి, మీకు నచ్చుతున్నాయని నాకు కూడా అర్థమవుతుందండి. నేను ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటాను. ఒక్కసారి వచ్చి మీరు నా ఛానల్ విజిట్ అయితే మీకే అర్థమవుతుంది. నేను చేసే కొన్ని పరిహారాలు, కొన్ని తంత్రాలు ఉన్నాయండి, చూడండి. పంచామృతం మాత్రం ఇదే ముఖ్యమైనదండి. పంచామృతంలో ఈ ఐదు వస్తువులే కలుపుతారు. ఫ్రూట్స్ అనేవి మన ఇష్ట ప్రకారం కలుపుకుంటామండి. అది కలుపుకుంటే ఫ్రూట్ సలాడ్ అయిపోతుంది. చూడండి, మీరు ఎప్పుడైనా సరే పంచామృతం అంటే ఇలానే రెడీ చేసుకోవాలి. అందరికీ మరొకసారి నమస్కారము.